ఫ్రెండ్స్, నేను కోసే మిరపకాయలు సాలు లెక్క వచ్చాయి కదా, అది ఫస్ట్ కోత అంట నాటుకాయలు. చూడండి ఎంత లా ఉండే. చూడండి ఫ్రెండ్స్, ఈ కాయలు ఎంత చిన్నగా ఉన్నాయి. ఎంత పెట్టుబడి పెట్టినా ఏం సుఖం, లక్షలల్లో పెట్టుబడి. చిన్న చిన్నగా ఉన్నాయి. ఈ పెట్టుబడులు ఎడ తెరవాలా? మందుల పెట్టుబడి, కలుపులు, మిరకాయలు కోసిన వాళ్ళకి, తాలుగాయలకి. ఈ రేట్లు చూస్తేనే పదివేలు, తొమ్మిది వేలు. ఇక కాయలు చూడండి ఎంత సైజు తక్కువ ఉన్నాయి. ఎంత కడుగుతారో తెలియదు. చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది మిరపకాయలు, కొంచెం కొంచెం ఉన్నాయి, చిన్న సైజు. ఫస్ట్ కోత మళ్ళీ ఎంత పెట్టుబడి పెట్టినా ఎకరానికి లక్ష వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది రైతు కష్టాలు. ఎంత కష్టం చేసినా కానీ ఏం ఫలితం ఉండట్లేదు. బాయ్.